ఆర్ఎంపీ ఐక్యత, ఆర్ఎంపీ ఐక్యత, ఆర్ఎంపీ ఐక్యత. ఆర్ఎంపీలపై దాడులు, ఆర్ఎంపీలపై దాడులు, ఆర్ఎంపీలపై దాడులు, ఆర్ఎంపీలపై దాడులు. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ.
దాడులు ఆపి శిక్షణ కాని వారికి శిక్షణ ఇప్పించి, శిక్షణ అయిన వారికి సర్టిఫికెట్లు ఇప్పించి, మా దాంట్లో ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంఏ చేసిన వాళ్ళు ఉన్నారు, బిఏ చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో సంబంధిత ఏరియా హాస్పిటల్లో కూడా వాళ్ళకు ఒక ఉద్యోగం కల్పిత కల్పించాలని కూడా ఇది సభాముఖంగా తెలియజేస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఈ రోజుకు రెండో రోజు నిరాహార దీక్ష ఇంకా క్రమక్రమేణా జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు కూడా ఇక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఆరోగ్యమే ఈ సంఘం ఎదురు చూస్తున్నారు.
మీరు జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ గారు, ఇప్పుడు మీ ఆర్ఎంపీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి ఎట్లా తీసుకుపోవాలనుకుంటారు?
మా గ్రామీణ వైద్య మిత్రుల సమస్యలను ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి. ఎందుకంటే మేము చేసే గ్రామాలను చేసే గుర్తించాలని దృష్టి పెట్టుకోవడానికి ఈ యొక్క దీక్ష.
ఫస్ట్ ప్రభుత్వం ప్రజలకు చేసే సేవలు, ప్రభుత్వం ప్రజలకు ఏం సేవ చేస్తుంటారు, ఎట్లా సేవ, ఎట్లాంటి సేవ?
ఈ రాష్ట్రంలో బడి గుడి ఉన్నదో నాకు తెలియదు, కానీ గ్రామీణ వైద్యులు లేని గ్రామం అనేది లేదు. రాత్రనగా పగులనగా నిరంతరం ఎంబీబీఎస్లు ఉన్నా లేకున్నా తాత ముత్తాతలు ఉన్న గ్రామాలలో చేసుకుంటూ మాకు దేవుళ్ళు, ప్రజలే డాక్టర్ అని పిలిచారు. ఏ గవర్నమెంట్ కూడా డాక్టర్లను మనలే, ప్రజలే మాకు డాక్టర్లను బిరుదిచ్చారు. దాన్నే మా పక్షాన్ని మేము ఉంటామని కూడా తెలుస్తుంది.
ఎక్కువ మీ ఆర్ఎంపీలు ఎక్కువ శాతం అనుభవం ఉన్న ఉన్న వాళ్ళే ఉంటారు కదా. ఈ అనుభవం ప్రజలు దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మీరు సేవ చేస్తున్నారు. ప్రజలకు గల ఈ డాక్టర్స్కు అనుసంధానంగా మీరు ఉన్నారు కదా, సమస్యలు ఏ విధంగా ప్రభుత్వం తెలియజేయాలి, ఇంకా ఎట్లా ఎట్లాంటి శిక్ష చేయాలి?
మా దాంట్లో అనుభవం ఉన్న డాక్టర్లు చాలామంది ఉన్నారు. వారికి అనుభవం ఉన్న డాక్టర్లకు ఎలాంటి బోర్డు లేవు. ఆ గ్రామం పోగిన ఆ ఆ డాక్టర్ పేరు చెప్పంగానే వారు పోయి తలుపు రాత్రనగా పోయి వైద్యం చేసుకునే దిశలో ఇప్పటికి కూడా ప్రజలు ఉన్నారు. మరి ఆ డాక్టర్ గారు ఆ ఊర్లో లేకపోతే ఆయన వచ్చేదాకా ఎదురు చూసి వాళ్ళు కూడా ఉన్నారు. దాదాపు నూటికి డెబ్బై ఐదు మంది గ్రామీణ ప్రాంతాలలో గ్రామ వైద్య ఆధారపడి ఉన్నారు. అర్జన గిరిజన తదితర కూడా ఆర్ఎంపీలని చేసి ఉన్నారు. మరి అలాగే రెండవది నేను అనేది ఏంటంటే, ప్రభుత్వానికి మాకు ఎలాంటిదంటే ఒక ఇన్ని దాదాపు ఒక అరవై పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి మేము చేస్తున్నాం కాబట్టి ఒక భద్రత మాకు కల్పించండి.
మేము కూడా అడుగుతాం ప్రభుత్వం నుంచి ఒక ఐడెంటిఫికేషన్, ఒక సర్టిఫికేట్ నుంచి ఇచ్చినట్టుంటే మేము అంతకే మేము కోరుకుంటున్నాం. మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి, మాకు ఇంకోటి కావాలని మేము వేడుకుంటలేము. కావాల్సింది మా డిమాండ్ కూడా గదే.
మీ ప్రభుత్వం ఎందుకు దాడులు చేస్తుంది? గతంలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతున్నది. కారణాలు ఏంటి?
ప్రభుత్వం చేపి దాడులు కాదు ఇది, ప్రభుత్వం స్పష్టంగా ఉన్నది. కానీ క్వాలిఫై ఐఎంఏ వాళ్ళు ఎన్ని వాళ్ళు వీళ్ళ యొక్క ఎక్కువ ఉన్నది. రాను రాను గ్రామాలలో క్వాలిఫై డాక్టర్లను లెక్క చేస్తలేరన్న ఉద్దేశంతో మా మా మీద హైకోర్టులో కేసు వేశారు. దాని మీద రిట్టు మేము వేశాము. దీంట్లో వీళ్ళు ఇక్కడ కూడా హైకోర్టులో కూడా కాక వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయి ఎన్ఎంసీ వాళ్ళు వాళ్ళ ఆర్డర్స్ తెచ్చుకొని మా మీద ఒక ప్రైవేటు సంస్థ అంటే ప్రైవేటు ఎన్ఎంసీ వాళ్ళు ఉంటారు, వాళ్ళే మా మీద చేసుకొని నక్కలని వాళ్ళు వేరు వేట సిద్ధంగా ఉన్నారు. ఆ దాడులకు కూడా భయపడే ప్రసక్తి లేదని కూడా నేను తెలియజేస్తాను.
ఇప్పుడు మీరు దాడులు దాడులు అంటున్నారు కదా, ఏ విధమైనటువంటి దాడులు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు?
ఈ ఏసీ వాళ్ళు ఈ వాళ్ళని కలుపుకొని ఇక్కడ వీళ్ళని కలుపుకొని దాడులు చేస్తారు. ఆ దాడులు ఎలాగున్నాయంటే ఒక గ్రామీణ ప్రతి టేబుల్ మీద ఒక బీపీ, ఒక స్టెథోస్కోపు, ఒక కాటను, ఒక బ్యాండేజీ ఇవన్నీ ఉంటాయి. దాదాపు ప్రథమ చికిత్స వరకే ఉంటారు. అవి కూడా చూసి ఎవరైనా రిప్రజెంటేషన్ ఎవరైనా మందులు రాస్తే గుడ్లు కట్ చేసి ఆ డబ్బు కూడా వీళ్ళు తీసుకొచ్చి ఈ గుడ్లు ఇగో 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 మీరే ఇచ్చిరా అని తీసి ఫోటోలు తీసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వాళ్ళు దాడులు అనేదే గది.
మీరు ఇప్పుడు దీక్ష చేస్తున్నారా, ఒక స్టేట్ లెవెల్లో చేస్తారా లేకపోతే జిల్లాలో చేస్తారా?
ఇది ఇక్కడ ప్రారంభం మాత్రమే ఇది. అటు తర్వాత ఎట్లా ఉంటుంది పది రోజుల తర్వాత అనేది దాన్ని నిర్ణయిస్తాం.
అంటే జిల్లా లెవెల్లో చేయాలనుకుంటున్నారా లేకపోతే స్టేట్ లెవెల్లో చేయాలనుకుంటున్నారా?
కార్యాచరణ పది రోజుల తర్వాత మాత్రమే ఉంటుంది.
అంటే ఇప్పుడు నిర్ణయం తీసుకుంటారు మీరు?
ఇప్పుడు పది రోజుల తర్వాత ఇక్కడ కనుక మాకు ప్రభుత్వం సానుకూలంగా ఇవ్వకపోతే దాన్ని ఇక్కడి నుంచి అమర నిరాహార దీక్ష మాత్రం ఉంటుంది అనేది కూడా చేస్తుంది.
కలెక్టర్ అక్కడ సీఎం దగ్గర పోయే ఆలోచన ఏమైనా ఉన్నదా?
తప్పకుండా రాత్రి కొన్ని నాకు మా ద్వారా కొన్ని వచ్చినాయి. ముఖ్యమంత్రి కాడికి తీసుకుపోయే ఆలోచనలు మంత్రులు కూడా ఉన్నారు దీనికి సానుకూలంగా. అది ఫర్దర్ ఏం జరుగుతుందో తర్వాత నేను చెప్తాను.
ముఖ్యంగా మీడియా మిత్రులకు నా ఉదయపూర్వక నమస్కారాలు. మీరు తలుచుకుంటే ఎంతవరకు తీసుకోగల తీసుకోపో కాబట్టి దయచేసి కష్ట అనేది మంత్రి దృష్టికి పోయే విధంగా తీసుకుపోవాలని మీకు పదే పదే వందనాలు చేస్తున్నాను. ఒక లక్ష ఒక కోటి నలభై లక్ష నలభై లక్షల రూపాయలతోటి ఆనాడు ఫీజులు కట్టించుకొని చేసి శిక్షణ నూట ఎనిమిది రోజులు శిక్షణ ఇప్పించి వన్ నాట్ ఫోర్లో బండ్లు మాకు ట్రైనింగ్లు ఇప్పించి ఇటు ఇప్పించి అటు అన్నీ చేసి మాకు సర్టిఫికేట్ అంతన్నా అనుకోకుండా గౌరవనీయులు వైఎస్ రాజశేఖర్ గారు కారణంలో పోయిన తర్వాత ఈ ట్రైనింగ్లు ఆపడం జరిగింది. ఆ ట్రైనింగ్ ఆపిన తర్వాత మాకు ఎంతోమంది ముఖ్యంగా మేము మీకు సాయం చేస్తాము, ఆర్ఎంపీలను ఖచ్చితంగా గుర్తింపు ఇస్తాము అది ఇది అని చెప్పి మాతోటి ఎన్నో పనులు చేయించుకొని మమ్మల్ని కళ్యాపాకు లెక్క తీసి బయటపడేసారు. ఇది పద్ధతి కాదని గవర్నమెంట్ నేను కోరుతున్నాను. ముఖ్యంగా మాకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి బతుకు తెరువు గురించి మనం కొట్లాడుతున్నాం కాబట్టి మనం తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణలో మీరు ఎంతో సేవ చేసిండ్రు కాబట్టి మీకు ఖచ్చితంగా మేము గుర్తింపు ఇస్తామని పది సంవత్సరాలు మాకు మాజీ ముఖ్యమంత్రి గారు మాకు హామీ జరిగింది. ఆ అంతలో అనుకుంటా అనుకుంటా ఆయన పక్క జరిగిపోవడము, ఇప్పుడు మా కొత్త ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాకు ఇస్తామని అప్పుడు చెప్పారు. మీకు ఖచ్చితంగా మీకు గుర్తింపు ఇస్తాము, మేము వచ్చిన ఈ ఆరు అంశాలలో మీ అంశాలు పెడతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి తొందరలో మా కష్టాలను తొలగిస్తారని ముఖ్యమంత్రి గారికి వందనాలు తెలుపుతున్నాను. ఇంకోటి, ఈ ఐఎంఏ వాళ్ళు, ఎన్ఎంసి వాళ్ళు మా మీ మీ దగ్గర మేము అన్ని రోజులేమో మీకు మంచి బయట ఇవాళ మేము బయట మేము పనికిరాలమా? ఇది ఎక్కడ న్యాయం? మీరు పది రూపాయలతోటి పోయే దాని కాడ వెయ్యి రూపాయలు దొబ్బుతుండ్రు. మేము అట్టగిట్ట దొబ్బుతున్నామా? మేము మా కోసము, జీవనోపాధి కోసము రయంబాలు పెళ్ళం పిల్లలను వదిలిపెట్టి నిద్ర లేచి అర్ధరాత్రి పోయి పేషెంట్లను సేవలు అందిస్తున్నాము. మీరు అందిస్తుండ్రా? మీరు వందల వందల ఇంజక్షన్ తీసుకొని రాసి పేషెంట్లు పంపితే తెల పొద్దున ఒక ఇంజక్షన్, మధ్యాహ్నం ఇంజక్షన్, రాత్రి ఒక ఇంజక్షన్ ఇప్పించుకోపోరు మీ దగ్గర అని ఆర్ఎంపీల దగ్గరికి ఎందుకు తోలుతున్నారు మీరు? మీద మా మీద మీరు మీద మీరు ఇంత కక్ష ఎందుకు? మేము ఏం పాపం చేసినాం? మీ మీ లెక్క మేము కదా, మీ దగ్గర నేర్చుకున్నాం కదా, మీరే మాకు గురువులు కదా, ఆ గురువులే మాకు ఇంత కక్ష ఎందుకు పడుతున్నారు మీరు? ఈ ఇలాంటి కక్ష పట్టకుండా మా మీద దయ ఉంచి మీరు దాడులు వెంటనే ఆపాలి. లేకపోతే మాత్రం ఈ పన్నెండు రోజులు నిరాహార దీక్ష అయిపోయిన తర్వాత ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధమని చెప్తున్నాం. ప్రాణాలు త్యాగం కూడా సిద్ధమే. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మరియు మా వైద్య మిత్రులకి నా ఉదయపూర్వక నమస్కారాలు.
ఇప్పుడు మీరు ప్రధానంగా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయాలనుకుంటారు, మీకు ఏంటి?
మాకు ఫస్ట్ మాకు ట్రైనింగ్ వాళ్ళకు సర్టిఫికెట్లు ఇవ్వాలి. రెండవది, ట్రైనింగ్ మధ్యలో ఆగిపోయిన వాళ్ళకు తిరిగి ట్రైనింగ్ ఓపెన్ చేసి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకు మాతో అలాగే వాళ్ళకు కూడా సర్టిఫికెట్ ఇవ్వాలి.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మీకు రాత్రి పగలనుకుంటా మీరు సేవ చేస్తారు కదా, మరి ఆ సేవ చేసినప్పుడు మీరు గవర్నమెంట్ నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? మీ గవర్నమెంట్ ఎలాంటి లాభాలు చేకూరుస్తారు?
ఇంతవరకు అయితే గవర్నమెంట్ తోటి మాకు లాభం లేదు. అయినా మా జీవనోపాధి గురించి పేదలకు సేవ చేసుకుంటూ పేదలను నిరంతరం ప్రతి ఒక్క చిన్న పెద్ద అనకుండా కులం మతం భేదం లేకుండా ఎవరు వచ్చినా మా కన్న పిల్లల్లాగా మా ఉండేట్టుకొని వాళ్ళను పంచుకుంటున్నాం. కాబట్టి అలాంటి పొజిషను ఏ డాక్టర్లు కూడా చేయలేరు. క్వాలిఫైడ్ డాక్టర్లు పోనే టెస్టులు అని రాసి పంపిస్తే చేసేది మొత్తం మేమే.
అలాగే
చేసిన వాళ్ళకు ఖచ్చితంగా మాకు సర్టిఫికెట్లు ఇవ్వాలి. ఇంకా కొంతమంది మిగిలిపోయిన వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలి. రెండవది, మా దాంట్లో చదువు వాళ్ళు యువకులు గవర్నమెంట్కి సంబంధించిన ఎన్ఎం అది మన పిహెచ్సిలో one not eight one not four జాబులు ఇవ్వాలి ఇవ్వాలి అన్న వాళ్ళకు బస్తీ దవాఖానలు ఇచ్చి వాళ్ళకు మేము సేవ చేసి మా వృత్తి ప్రజ చేసే హక్కు మాకు ఇవ్వండి, అవకాశం ఇచ్చుకుంటూ మా మమ్మల్ని మీ గవర్నమెంట్
తెలియజేస్తున్నాను. అందుకే ప్రథమంగా ఈ జనగాం జిల్లాలోనే బతుకు భరోసా, గ్రామీణ వైద్యుల బతుకు భరోసా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ యొక్క బతుకు భరోసా కార్యక్రమం దాదాపు పది రోజులు కార్యక్రమం రిలీ నిరాహార జరుగుతుంది. అప్పటికి కూడా ప్రభుత్వము మాకు సానుకూలంగా కాక స్పందించకపోతే ఇక్కడి నుంచే ఈ జనగాం నడిబొడ్డు నుంచే అమర నిరాహార దీక్ష కూడా ఈ జనగాం జిల్లా ఆర్ఎంపీలు ముందుకున్నారని కూడా ఈ సభ. తెలంగాణ రాష్ట్రంలో మరి ముప్పై మూడు జిల్లాలలో గ్రామీణ వైద్యుల గత ముప్పై సంవత్సరాల నుంచి తాత ముత్తాతల నుంచి కూడా ప్రభుత్వాలు ఎన్నో వచ్చినప్పటికీ ఏదో హామీలు మాత్రమే ఇచ్చారు కానీ ఇంతవరకు నెరవేర్చలేదు.
బ్యాక్ తీసుకోవచ్చు.
మరి అలాగే రెండు వేల పద్నాలుగు పదిహేనులో మరి ఒక గవర్నమెంట్ జీవో ఇచ్చింది. ఆ జీవో ప్రకారంగా రాష్ట్రంలో ఉన్న యాభై మూడు వేల ఐదు వందల మంది గ్రామీణ వైద్యులు యుద్ధ అయినా వాళ్ళు అసంపూర్ణంగానే అది ముగిసిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అంతటోటే కాకుండా మరి కొన్ని దిక్కుల సెంటర్లో చేసిన వారికి పది మాసాలు వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వాల్యూమ్ వన్ టూ త్రీ అనే బుక్స్లు ఇచ్చి వాళ్ళకు క్వాలిఫైడ్ డాక్టర్లే శిక్షణ తరగతులు ఏర్పాటు చేసినారు. కావున మరి ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఒకటే, ప్రభుత్వాన్ని, అయ్యా మరి ఆ రోజు గ్రామీణ వైద్యులు తెలియదా? ఆ రోజు ఎంపీలని తెలియదా? ఆ రోజు వీళ్ళు డాక్టర్లను తెలియదా? అసలు శిక్షణ ఎందుకు ఇచ్చారు గవర్నమెంట్? ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలు ఫీజులు ఎందుకు తీసుకున్నారు? మేము డీడీల ద్వారా కట్టాము, ఆ డీడీలు కూడా మా కాడ ఉన్నాయి. మరి అతి త్వరలో కూడా మేము దాని మీద కూడా కార్యాచరణ ప్రకటించబోతున్నాము రాష్ట్ర నాయకత్వంగా. మరి ఈలోపు ప్రతి జిల్లాలో కూడా మరి ఎన్ఎంసి అని, ఐఎంఏ అని, అప్నా అని వీళ్ళంతా కొంతమంది ఆర్ఎంపీలను అణిచివేసే ధోరణిలో వీళ్ళకి ఎలాంటి ముందుకు తీసుకుపోవద్దు, గ్రామాలలో ఉంటే మా ప్రాక్టీస్లు ఏడ దెబ్బతింటాయి, మా ఉనికి ఏడ కోల్పోతాము, వీళ్ళ సంఖ్య ఎక్కువ ఉన్నదని వీళ్ళు ఎన్ఎంసి వాళ్ళు, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు మా మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి.